నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్ అన్నలు, ముఖ్యంగా మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఇటువంటి వారితో ఉండాల్సి ఉంది. కొంతమంది ఇటీవలి కాలంలో బ్రేక్ అనుకొని ఎక్సలేటర్ను నొక్కుతూ ఉన్నారు. దీంతో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. తాజాగా దుబాయ్లోని ఒక కమర్షియల్ స్టోర్లోకి కారు దూసుకు వెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. ఈ మేరకు దుబాయ్ పోలీసులు తెలిపారు. ఈ సంఘటన ఆల్ వాస్లే రోడ్డులో జరిగింది. ఈ సంఘటనలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదని చెప్పేసి పోలీసులు తెలిపారు. వాహన డ్రైవరు బ్రేకులు వేయకుండా ఎక్సలేటర్ గట్టిగా నొక్కడంతో ప్రమాదం జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు. వాహనం ఆగకుండా డోర్ను ఢీకొట్టిందని చెప్పేసి, అలాగే ఈ యొక్క ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అలాగే ఒక నిర్లక్ష్యపు డ్రైవర్ మనం చూసుకుంటే అతను బ్రేక్ అనుకుని ఎక్సలేటర్ను గట్టిగా నొక్కడంతో ఒక షాపులోకి మనం చూసుకుంటే తన యొక్క వాహనంతో వెళ్ళాడు. అలాగే అప్పుడు ఆ యొక్క షాప్లో పనిచేస్తూ ఉన్నవారు కస్టమర్లు కూడా ఉన్నారని చెప్పి, అలాగే అదృష్టవశాత్తు వారికి ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. కారు దూసుకు వస్తూ ఉండడాన్ని ముందుగా గమనించిన వారు లోపలికి వెళ్లిపోయారని చెప్పి, అలాగే వారు గమనించకుండా ఉండి ఉంటే ప్రాణ నష్టం జరిగి ఉండేదని చెప్పి, ప్రస్తుతం ఆస్తి నష్టమే జరిగిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.